ఈ ప్రపంచంలో కొన్ని విషయాలు, కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ప్రపంచంలో జరిగినవి ఎంతోమంది రాజులు, ఎంతో పేరుగాంచిన వాళ్ళు, ఎంతోమంది యుద్ధ శూరులు, ఎన్నో రకాలుగా గెలుపొందిన వారు. వీరందరూ కూడా కొంతమంది ఉన్నారు. హరిశ్చంద్ర మహారాజు ఉన్నాడు, అబద్ధం ఆడుకున్న నీతిగా రామరాజ్యం స్థాపించిన రాముడు, ఇలా ఎంతోమంది కొన్ని పేర్లతో ఉన్నారు. ఇంకా ఎన్నెన్నో దేవుళ్ళు ఉన్నారు. దేవుళ్ళని వీళ్ళు అంటున్నారు. అయితే వాళ్ళు దేవుడని అన్నారా, ప్రజలు దేవుడు అంటారు. ఇది రాముడు మంచి పనులు చేశాడు, నిజము. అన్ని పనులు చేయబట్టి మానవులు జనాలు ఏమన్నారంటే దేవుడు అన్నారు. అది అలాగే పెద్ద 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 మంచి మంచి పనులు చేసేవాళ్ళు, నువ్వు దేవుడు లాంటి వాడివయ్యా, దేవుడివే అని ఆ పనులు చేయబట్టి జనాలు గుర్తించి నువ్వు గొప్పవాడు, నువ్వు దేవుడివే అనేసారు. అంతే. ఇలాగ అనడం వల్ల వీళ్ళందరూ బాగా ఎరిఫికేషన్ చేసి రీసెర్చ్ చేసి నిజంగా వీళ్ళు దేవుడైనా నాకు కాదా ఏంటి అనే విషయంగా అన్నారా, లేకపోతే మామూలు క్యాజువల్గా దేవుడు మంచి పనులు చేసావు, ఎవరైనా ఏదైనా మంచి పని చేసేటప్పుడు నువ్వు దేవుడు లాంటి వాడివే అంటారు. అది కామన్ కింద అనుకోవచ్చు. అయితే కొంతమంది సినిమా యాక్టర్లు కూడా దేవుడు అనేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎన్టీ రామారావు మనకు తెలుసు. రామారావు గారు ఆ కృష్ణుడు క్యారెక్టర్ వేస్తే మా ఇంట్లో అయితే బొమ్మ ఉండేది. మా నాన్న రోజు మొక్కేవాడు. ఎందుకంటే కృష్ణుడు ఎలా ఉన్నాడో ఎలాగ ఉన్నారో తెలియదు, కానీ ఈయన చూస్తే కృష్ణుడు చూసినట్టే ఉండేదని కృష్ణాష్టమి ఇవి కొన్ని పండుగలు వచ్చేటప్పుడు మొక్కి దేవుడు ఈయనే అనేవాడు. ఎందుకంటే ఆ ఒక్క రూపం బట్టి, ఆ ఒక్క విధానాన్ని బట్టి నిజంగా రామారావు గారు అలాగే ఉండేవాళ్ళు శ్రీకృష్ణ పాండవీయంలో కొన్నింటిలో. ఇలా కంటికి కనబడడం వల్ల, కొన్ని మంచి పనులు చేయడం వల్ల దేవుడు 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 అనేసారు, దేవుడు అన్నారు. అది నిజమా కాదా, అవునా? వాళ్ళేమన్నారు, రాముడు నీ దేవుడినని, కృష్ణుడు దేవుడినని. ఇలా ఎవరైనా ఎక్కడైనా అన్నట్టుంటే కొద్ది కామెంట్ పెట్టండి, ఏదో గ్రంథంలో ఏదో దగ్గర అని ఉంటే. కానీ వాళ్ళు ఎవరు కూడా అనలేదు, వీళ్ళు మాత్రం దేవుడు అని అన్నారు. అయితే ఇక్కడ చూద్దాం, ప్రతి ప్రపంచంలో ఎక్కువ యాంటీగా చూసేది ఏ దేవుడు నిన్ను మృక్కుయ్య పర్లేదు అంటారు. యేసుప్రభువు నువ్వు నమ్మురనేసరికి కుటుంబాలు కుటుంబాలు విడిపోతారు, వాడితో మాట్లాడరు కూడాను. అయితే ఇది యేసుప్రభు వీళ్ళకి అందరికీ యేసుప్రభుకి డిఫరెన్స్ చూసుకుంటే, యేసుప్రభు కేవలంగా మనుషుల కోసమే పాపుల కోసమే వచ్చానంటాడు. వీళ్ళందరూ ఆ రాజ్యాల కోసం, భార్యల కోసం, శ్రీకృష్ణుడు కానీ అని అందరూ కానీ వీళ్ళు యుద్ధాలు యుద్ధాలు చేసుకొని వీళ్ళు నిజంగా వాళ్ళ సాంపడం వీళ్ళ సాంపడం యుద్ధాలే, నిజంగా యుద్ధాలు చేశారు రాజులు, గెలుపొందిన వారు కూడాను. సరే, అది పక్కన పెడదాం. యేసు ప్రభు ఈ లోకంకి నేను యుద్ధం చేయడానికి రాలేదు అనేసాడు.
మరి ఎంత గొడవ, మా దగ్గర గొడవ అవుతున్నప్పుడు తీర్పు తీర్చమని అడుగుతారు. నన్ను తీర్పుగా ఎవరు నియమించాడు నన్ను? నేను నాయకుడు కాదు, రాజుని కాదు, ఏమీ కాదు అనేసి. మరి ఎవరు అంటే నా ఎక్కడి నుంచి వచ్చి ఏంటి నీ విషయం అంటే, ఎప్పటి నుంచి నువ్వు ఇప్పుడు ఈ మధ్యనే పుట్టావు కదంటే అబ్రహం టైం అప్పుడు ఉన్నాను అంటాడు. ఆయన మాటలు డిఫరెంట్గా ఉంటాయి. ఎలా ఆలయం నుంచి ఎలా వెళ్తుంటే ఈ రాయి మీద రాయను ఒక రోజున ఉండదు, పడిపోద్ది అని చెప్పాడు. ఇప్పుడు నిజమే. ఆ తర్వాత ప్రభు చెప్పినవన్నిట్లుగా మత్తయి సువార్త 24లో భూకంపం ద్వారా వాటి ద్వారా వస్తాయని ప్రభు ముందే చెప్పాడు. అది జరిగాయి. ఇలాంటి గుళ్ళు గోత్రాలు కూడా ఈ మధ్య తుఫాను నుంచి పోతాయి. అది నిజంగా జరిగింది. ఇలాంటివన్నీ చెప్తే జనాలు ఆశ్చర్యపోతుండేవారు. ఇలాంటివి చెప్పేవాడు. నా రాజ్యం వేరే అనేవాడు. నువ్వు రాజ్యం స్థాపిస్తావా? వీళ్ళందరూ నువ్వు ఈ లోకంలో అందరూ గుర్రాల మీద వెళ్ళి మంచి మంచి డబ్బు సంపాదించి వజ్రాలు అర్పించుకుని ఆయన చంపడం వీడిని పొడుచుకోవడం చచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగని ప్రభువుని కూడా అనుకుండేవారు ఈ జనాలు. నువ్వు రాజువా అంటే నేను రాజును కాదయ్యా, నీవు ఈ రాజ్యాన్ని ఏలుటకు వచ్చావని బెత్లెహేంలో ఇవి అక్కడ కొంతమంది కాదు, హేరోదు రాజు ఈయన రాజు అవుతాడేమో, రాజు పుట్టడి భూమి మీద అని చంపేయడానికి ప్రయత్నం చేశాడు. ఇహలోక రాజు అనుకుంటారు, కానీ నేను ఇహలోక రాజును కాదు, పరలోక సంబంధమైన రాజును అంటాడు. వీళ్ళకి ఎటకారంగా అనిపిస్తుంది. నువ్వు దేవుడు వీళ్ళు ప్రార్థన చేస్తున్నట్టు, వీళ్ళు ఇలా ఆశ్చర్యాలు, వీళ్ళందరూ చేస్తున్న ప్రార్థనవన్నీ ఉన్నాయి కదా ఈ ఆలయాలన్నీ, నువ్వు వీళ్ళకి దేవుడు నిజమంటే అవును మీరన్నట్టు అన్నాడు. ఎక్కడ కూడా కాదన్న దేవుడు అనే విషయంకి నేను అవును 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 అన్నాడు ఆయన. కానీ ఈ లోక సంబంధం ఇచ్చింది నువ్వు రాజువా, నువ్వు ఏదైనా సంపాదించడానికి వచ్చావా, నువ్వు ఏదైనా గెలవడానికి నువ్వు రాజకీయంలో నిలబెడదామని కొంతమంది ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారు. ఈయన మంచి పేరు ఉంది, ఆయన తీసుకురండి, ఆ తోమక్కు నువ్వు డబ్బు ఇచ్చి ఎన్నో రకాలుగా మనకు బైబిల్లో తక్కువగా ఎన్నో రకాలుగా మాట్లాడి ఉంటారు వీళ్ళు. బైబిల్లో 4 సువార్తలు ఉన్నాయి, మొత్తం సువార్త, లోక సువార్త, యోహాను సువార్తలే. అక్కడ జరిగినవన్నీ రాసినవి చిన్న చిన్నవే. ఆయన పుట్టి 33.5 సంవత్సరాల వరకు ఎన్నో అద్భుతాలు చేశాడు తెలుసండి. అవన్నీ రాశారు ఆ బైబిల్లోనే. బైబిల్ ఇంకో దగ్గర ఉంటుంది. ఈ బైబిల్ కాదు కదా, ఈ భూలోకం నిండిపోద్ది, పట్టదు, అందులో జరిగిన విషయాలు అన్నట్టు ఉన్నాయి అంటారు. ప్రభు 3.5 సంవత్సరాల తర్వాత సువార్త చేసి, అంతకుముందు చేయలేదా? ఎందుకు చేయలేదు? జెరూసలేంలో పస్కా పండక్కి తల్లిదండ్రులు వెళ్ళేటప్పుడు ఆలయంలోకి వెళ్ళి ఆ యాజకులకి చెప్పాడు, యేసు క్రీస్తు యేసు అనేవాడు పుడతాడని ఎస్ఐ ప్రవచనం ద్వారా ఉన్నది గ్రంథంలో చూడండి అంటాడు. ఈయన చిన్న కుర్రోడు ఎలా చెప్తున్నాడు అనుకుంటా, 10 సంవత్సరాల కుర్రోడు అప్పుడే. అప్పుడు సువార్త చేశాడు, అంతకనే చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. కానీ పిల్లలతో అంతాను కానీ అవన్నీ ముఖ్యమైనవి రాశారు బైబిల్లో, అంతకుముందు ఎవరు గుర్తించలేదు. అయితే ప్రపంచంలో ఎక్కువ శాతంగా నమ్మేవాళ్ళు యేసు ప్రభువుని. కారణం ఏంటంటే ఆయన మంచి మంచి సువార్త చెప్పడం, కొన్ని కొన్ని చనిపోయిన లేపడం, గ్రుడ్డోలు ఎవరు చేయలేని చేశారు ఆయన. ఎవరు అనలేని మాట కూడా అన్నారు, నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం. అంటే నువ్వు సత్యం, నువ్వు జీవం, నువ్వే మార్గం, మేము కాదా? అయితే నేను ఏదో చేసేయాలనుకున్నారు. అయితే ఆయన నిజంగా దేవుడే, ఆయన నిజమే చెప్పాడు. ఆయన చంపిని కొట్టిని ఏమేమని అయితే ఈయనకి సిలువ వేయవలసిందే, ఎలా తప్పించుకుంటాడు అని చెప్పేసి ఉద్రేకంగా ఆయన్ని ఎలా తప్పించుకుంటాడు దైవ కుమారుడు అంటున్నాడు కదా అని ఆలోచించారు. కానీ అక్కడ ఆయన సిలువేసి అన్నీ బంధించి అన్ని విధాలుగా చేసి సిలువేసినప్పుడు కూడాను కొట్టినా సరే, ప్రభు అన్న నా కోసం మీరు వేడవకండి, మీకోసం మీ పిల్లల కోసం వేడవండి అన్నాడు. ఎందుకు ఆ మాట అంటే నరకం కష్టం అన్ని మానవుడికి ఉన్నదని తప్పించడానికి ఆయన వచ్చాడు. ఆయన పరలోకం నుంచి వచ్చినవాడు, పరలోకం వెళ్ళగలడు, దిగగలడు, రాగలడు, చనిపోయి లెగ్గలడు, చనిపోగలడు, మళ్ళీ రాగలడు. అందుకే ఆయన్ని చంపి ఆ ముక్కలు ముక్కలు ముళ్ళులతో కొట్టి కంచెలతో ముళ్ళు కంచెలు పెట్టి అని చేసినప్పుడు కూడాను సరే అనేసి మూడో దినం నేను లెగుస్తాను అన్నాడు. ఖచ్చితంగా లేచాడు ఆయన యేసు ప్రభు. అది విచిత్రం. ఎంతోమంది ఇది దేవుడు నా దేవుడు ఇది ఎవరు దేవుడు అని అనేసిన ఎవడు ఈ భూలోకంలో సమాధి నుంచి లేచిన వాడు లేడు. యేసు ప్రభు లేచాడు. ఎందుకంటే ప్రపంచం అంతా గుడ్ ఫ్రైడే చేస్తుంది. అదే మంచి శుక్రవారం, ఆయన చనిపోయిన రోజు, ఆయన లేచిన రోజు కూడా గుడ్ ఫ్రైడే, మంచి రోజు, మంచి సండే, ఈస్టర్ సండే చేస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే అదే కాకుండా నన్ను నీటి మీద నడిచాడు, అద్భుతములు చేశాడు. ఇలాంటివన్నీ ఎవరూ చేయలేదు. చనిపోయిన వాడిని లాజరును లేపాడు, ఆయన చనిపోయి బ్రతికాడు. ఇలాంటి అద్భుతాలు ఈ భూమి మీద ఎవరు చేసినాడు. కాబట్టి ఖచ్చితంగా యేసుప్రభు దేవుడు. ప్రార్థిస్తే మాట్లాడతాడు. ఇప్పుడు కూడా జీవం ఉన్నది. ఇంక ఇదే కాదు, ప్రపంచంలో ఎవరు చేయలేని వింత ఒక చేశారు ఆయన. సమాధుల నుంచి లేచిపోయి 40 దినములు భూమి మీద ఉన్నాడు. ఇది ఎవరికి అర్థం కాదు. ఏం చెప్తాం మరి? ఉండి అందరికీ కనిపించాడు. నువ్వు ప్రభువు అని ఆలే ఇంకా ఈ తోమనేవాడు చెయ్యి చూస్తాడు, ఏ గాయాలు ఉన్నాయా ఏమున్నాయి, నువ్వు ప్రభువు అని నమ్మి ఇది అంటాడు. చూసి నమ్మిన వాడి కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అని చెప్తాడు ఆయనకి. చూడకుండా ప్రార్థన చేసిన ఇప్పుడు ఉన్న రాలేదు ధన్యులు. ప్రభువును అక్కడ జరుగుతున్నది చూసి కూడా నమ్మట్లేదు ఆయన. నమ్మాలి, ఆయన దేవుడు అని మాట్లాడతాడు. శక్తిమంతుడు, నీతిమంతుడు. ఆయన దేవుడు అని చెప్పడం కేవలం వచ్చాడు. ఎవరు దేవుడు అని ఎవరు చెప్పలేదు, సమాధుల్లో ఇష్టమనలేదు. లేచి 40 రోజులు ఉన్నవాడు ఈయనే. ఉండి కొంతమంది అలా వెళ్తుండగా ఆయన వస్తుంది ఎదరగా దెయ్యం వస్తుంది, దెయ్యం వస్తుంది అంటారు వీళ్ళు. ఆయన చనిపోయిన తర్వాత సమాధి చేసి జీవం ఉన్నది, నీటి మీద నడిచి వస్తుంటాడు. దెయ్యం భూతం భూతం అంటారు. ఒరే బాబు, మీతో ఎన్నిసార్లు నేను ఈ నీటి మీద నడిచాను రా బాబా అని ప్రభు చెప్తే, అయినా మానవుడు మూర్ఖుడై ఉన్నాడు. సాతాను 99% సాతాన్లో ఉన్నాడు మనిషి. అందుకే ఈ నీతి జ్ఞానం మనిషికి అర్థం కావట్లే. ఇది అంధకార ఈ కన్నుల్ని, ఆత్మీయ కన్నులు మూసింది సాతాను. ఎందుకంటే అది సాతాను నరకం ఉంది, అది ఒకప్పుడు దేవుడి శిష్యుడే. దాని నరకానికి జనాలు తీసుకుపోవాలి. అది దాని గోలు. అది తప్పించడానికి యేసు ప్రభు సిలువ వేసుకుని ఆయన బాప్తిసం తీసుకుని సువార్తని ఆయన ప్రకటించారు. ఎవరు ప్రకటించారు? ఆ శిష్యులు కూడా అలాగే ప్రకటించారు. అందరూ కూడా హతసాక్షులు అయిపోయారు. అయితే యేసు ప్రభు 40 దినములు భూమి మీద ఆత్మీయ శరీరంతో ఉన్నాడు. ఆత్మే అందరూ చూస్తుండగానే ఉండి ఆ ఎవరు డౌట్ పడుతుంటే ఏది మీ దగ్గర ఏమన్నాయి, 2 చేపలు అయితే అండి అనేసి 4 చేపలు 5 చేపలు చేశాడు. నడుస్తుండగా వెనకతలు నడుస్తుండగా ఇన్ని అద్భుతాలు చేసినా నమ్మట్లే. అప్పుడు నువ్వు మగ్ధులైన మరి అందరూ నువ్వు ఆ సమాధి నుంచి ఆయన వచ్చి లేచినప్పుడు భయపడుతుంటారు. తీనే యేసు ప్రభు బయటకు లేచాడు, సమాధిలో ఏం లేదు, లేచి ఉన్నాడు. అందరికీ సువార్త అందరూ ప్రకటించారు. శిష్యులందరూ పరిగెత్తి పరిగెత్తున యేసు ప్రభు లేచి ఉన్నాడు, లేచి ఉన్నాడు. అది భూలోకంలో ఎప్పుడు జరగదు. అందుకే ఇప్పుడు భూమి మీద ఉన్న దేశాలు 249 దేశాల్లో 160 దేశాలు క్రైస్తవులే. ఎలాగొచ్చారు? సాతాను ఉంది, ఎంతోమంది 99% సాతానే. కానీ సాతాను క్రీస్తు పూర్వం, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకమని ఉంది. కానీ ప్రతి ఎవడు పుట్టిన బ్రాహ్మణులు కానీ, పంతులు కానీ, పూజారులు కానీ, ఈ కృష్ణుడు కానీ, భీముడు కానీ ఎవరు పుట్టినా వాళ్ళ డేట్ మాత్రం క్రీస్తు శకమే ఉంది. ఎన్ని పురాణాలు తిరిగాయండి, అన్ని గ్రంథాలు క్రీస్తు శకం ఉంది. కానీ నిజం చెప్తున్నాను, ఏ రాముడి శకం, ఏ భీముడి శకం, ఎవరి శకాలు లేవు. ఇప్పుడు ఎవరు ఇప్పుడు చూసుకున్నా అదే ఉంది, క్రీస్తు శకమే ఖురాన్లో అన్నింటిలోనూ. అయితే ఇప్పుడు 269 దేశాలు, 160 దేశాలు క్రైస్తవులే, 60 దేశాలు ముస్లిమ్స్, ఇస్లాం అంటారు. అంటే యేసు ప్రభువుని నమ్ముతారు వాళ్ళు కూడా ప్రవక్త అంటారు. అంతే, అది ఇది ఒకటే దగ్గరగా ఉంటారు. అబ్రహం అంటారు, ఇబ్రహం అంటారు, చిన్న చిన్నవి ఇస్మాయిల్ అలా అంత చిన్న చిన్న తేడా, కానీ అది ఇది ఒకటే. అది 60 దేశాలు, 160 దేశాలు. ఇది ఎన్ని 220 దేశాలు. ఈ ఉన్ని చిల్లర మల్లరవి ఇవన్నీ తెలిసి తెలియని ముక్తున్నవన్నీ. ఆ యేసు ప్రభు దేవుడని పక్కాగా తెలియపరిచాడు. కాబట్టి యేసు ప్రభు నమ్మవలసింది తప్పదు. అంతమంది చెప్పినప్పుడు నమ్మకపోతే ఎలాగోద్ది? ఏ దేశం వెళ్ళినా క్రీస్తు శాఖ మంది ఏ ఒక డేట్లు కానీ డిక్లేర్ చేశారు. యేసు ప్రభు దేవుడు, ఆయనదే ఈ భూమి, ఆయనే పేరే ఉండాలి, ఇంకెవరు లేరు అన్నట్టు ఆయన ప్రాణం పెట్టి మన రచ్చ ఇలువైన రక్తం పెట్టి మన అందరిని కొనేసాడు ఒకేసారికి. కాబట్టి యేసు ప్రభు త్యాగాన్ని ఎవరు మర్చిపోలేము. ఇది నిజంగా ఎందుకు రక్తం కార్చాడు, ఎందుకు ఇచ్చేసాడు అనేది మన కోసం కేవలంగాను. ఆయన నువ్వు అంటే కొన్ని వేల చాలా నాకు వస్తుంది, మీ భూమి అంతా బూడి చేస్తాను నిమిషాల పైన, కానీ నా పని చేయడానికి రాలేదు, మిమ్మల్ని రక్షించుకొచ్చాను. ఈ యొక్క సమాస్తి ఇది నాశనం అవుద్ది అంతా, మిమ్మల్ని రక్షించాలి. నరకానికి పోతానా రక్షిస్తాను అన్నాడు. నరకం ఉంది, పరలోకం ఉంది, యేసులోనే పరలోకం ఉంది. నా తండ్రి అంటే అనేక నివాసములు ఉన్నాయి, లేని ఎడల మిమ్మల్ని నేనుండే ప్లేస్లో మిమ్మల్ని తీసుకెళ్తామని ప్రేమించాడు యేసు ప్రభు. Thank you.